Congress నేతల తీరుపై ఎక్స్ లో హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం నెగ్గాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని హరీష్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ మేయర్ జక్కా వెంకట్రెడ్డితో పాటు కార్పొరేటర్లను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. ఔటర్ రింగ్ రోడ్డుపై ఇరవై కార్లతో మేయర్, కార్పొరేటర్లను వెంబడిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని హరీష్ రావు అన్నారు. పిర్జాదిగూడ మేయర్, కార్పొరేటర్లకు డీజీపీ, సీపీ భద్రత కల్పించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకునేది లేదన్నారు హరీష్ రావు.
నోవాటెల్ హోటల్లో, ఎయిర్పోర్ట్లో ఉండే నోవాటెల్ హోటల్కి బయలుదేరినాం కార్పొరేటర్లు అందరినీ కూడా మూడు కార్లలో. ఆ బయలుదేరిన క్రమంలో ఎక్కడైతే హయత్ నగర్ దగ్గర ఓఆర్ఆర్ ఎక్కుతామో అక్కడ ఒక ఇరవై కార్లు పెట్టుకుని ఒక నలభై యాభై మంది గూండాలు, అట్లాగే మా దగ్గర అమర్ సింగ్ అనే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయనతో పాటు ఇంకొద్ది మంది చంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళు అక్కడ నిల్చొని మమ్మల్ని చేజ్ చేయడం జరిగింది. మమ్మల్ని యాక్సిడెంట్ చేసినట్టుగా, లేకపోతే ఒక దగ్గర కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు అమర్ సింగ్ అనే కార్పొరేటర్ వచ్చి మా కార్ని వాళ్ళ మా వాళ్ళ కారుతో మా కారు డాష్ ఇచ్చి ఆయన దిగి వచ్చి అంటే మమ్మల్ని డోర్ గుంజే ప్రయత్నం కూడా చేసిర్రు. మమ్మల్ని కిడ్నాప్ అట్లాగే కారుతో యాక్సిడెంట్ చేసే ప్రయత్నం కూడా చేసిర్రు. ఇది నిజంగా హేయమైన చర్య. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మీ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. గౌరవ కార్పొరేటర్ల అందరి మద్దతు కూడా మాకున్నది.
అవిశ్వాస తీర్మానం నెగ్గడానికి కాంగ్రెస్ కుట్రలు చేస్తోందంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ధనలక్ష్మి, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ జక్కా వెంకటరెడ్డిని పాటు మరికొంతమందిని కిడ్నాప్ చేసి వెంబడించే ప్రయత్నం చేశారు కొంతమంది దుండగులు. ఇటీవల కాలంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి కూడా అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కూడా కలెక్టర్ కి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది కార్పొరేటర్లు విన్నవించడం, అదే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో వచ్చే నెల ఆరు ఐదో తేదీన కూడా విశ్వాసానికి సంబంధించి కూడా తేదీని కన్ఫర్మ్ చేశారు. ఇటీవల ఎన్నికల కోడ్ నేపథ్యంలో కూడా వచ్చే నెల ఐదో తేదీకి సంబంధించి కూడా దీనికి ఉంటుందంటూ కూడా చెప్పిన నేపథ్యంలో తాజాగా పీర్జాదిగూడ అటు కార్పొరేషన్ మేయర్ తో పాటు మరికొంతమంది కార్పొరేటర్లకు సంబంధించి కూడా వీరంతా బయటకు వెళ్తున్న సమయంలో ఒకసారిగా గుర్తు తెలియని కొంతమంది గుండగులు కూడా వారి కారును వెంబడించి వారి మీద వారిని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు. కానీ చాకచక్యంగా ఇటు పదకొండు మంది కార్పొరేటర్లతో పాటు ఇటు మేయర్ కూడా తప్పించుకొని తిరిగి అటు ప్రస్తుతానికైతే ఆయన పీర్జాదిగూడ కార్పొరేషన్ కి మేడిపల్లికి చేరుకోవడం జరిగింది. ఆయన ప్రత్యక్షంగా ఆరోపిస్తారు, గడిచిన కొద్ది రోజులుగా తన మీద అవిశ్వాస తీర్మానాన్ని ఆ ప్రవేశపెట్టారు. ఇంకా దీనికి సంబంధించి కూడా ఇటు కొద్ది రోజుల క్రితము పీర్జాదిగూడ డిప్యూటీ మేయర్ ఎవరైతే ఉన్నారో అతడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు, మేయర్ సహా కొంతమంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ లో చేరారు. కావాలని తన మీద తనను అవిశ్వాస తీర్మానం పెట్టి తనను పడగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా అందులో భాగంగానే వారే ఈ చర్యలు చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఘటనకు సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు కూడా ట్విట్టర్ లో తీవ్రంగా ఖండించడం జరిగింది. ఆ అధికార కాంగ్రెస్ పార్టీ కావాలని పని కట్టుకొని అటు కార్పొరేషన్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్ని, మేయర్ ని భయపెట్టి తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఆయన ట్విట్టర్ ద్వారా ధ్వజమెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న సంబంధించిన కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఇప్పటికే అధికార పార్టీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి హస్తగతం చేసుకున్న నేపథ్యంలో తాజాగా ఈ పీర్జాదిగూడ కార్పొరేషన్ సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఇటు కార్పొరేటర్ తో పాటు మేయర్ ని భయభ్రాంతులకు గురి చేసి వారి పంతాన్ని నెగ్గించుకునే ప్రయత్నంలో భాగంగానే తమ మీద ఇటు దాడి చేసి తమను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేస్తారంటూ కూడా మేయర్ ఆరోపిస్తున్నారు. Dhanalakshmi.
Okay, thank you Kiran.